హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి నెక్స్ట్ ఒక ఫోర్ మంత్స్కి ఈ బిజినెస్ అనేది చాలా బాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది అన్నీ కూడా మీకు ఉల్లన్ స్వెటర్స్ అన్నమాట. చూడండి, రకరకాల డిజైన్స్ లేడీస్ది, ఓకేనా? ఇవన్నీ కూడా లేడీస్ది. చూడండి, రకరకాల డిజైన్స్, రకరకాల సైజులు. చూడండి, మీకు చూడగానే ఆటోమేటిక్గా ఎవరైనా తీసుకుంటారు. మంచి క్వాలిటీ ఉల్లన్ స్వెటర్స్ అన్నమాట ఇవి. వాళ్ళు నార్మల్గా ఆ డ్రెస్ టైప్లో కూడా వాళ్ళు వేసుకోవచ్చు. ఇటువంటిది మనకి మీరు ఆన్లైన్లో చూసుకుంటే ఏడు వందలు ఏడు వందల నుంచి వెయ్యి పన్నెండు వందల రూపాయల వరకు కూడా అమ్ముతున్నారు ఆన్లైన్లో. ఆఫ్లైన్లో అయితే వెయ్యి రూపాయలు తక్కువ లేదు, ఐదు వందల రూపాయలు ఉంటుంది. కానీ షర్ట్ లాగా చాలా చిన్నదిగా ఉంటుంది అది. సో అలా కాదు, ఈ విధంగా ఇటువంటి డిజైన్స్ చూసుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా లోకల్గా పన్నెండు వందలు పదిహేను వందలు షాప్స్కి మీరు షాప్లోకి వెళ్ళిపోయారంటే ఇటువంటి డిజైన్స్ అన్నీ పన్నెండు వందలు పదిహేను వందలు అలా అమ్ముతున్నారన్నమాట. మీకు ఇది డైరెక్ట్గా మీరు ఇది ఈ స్వెటర్ హోల్సేల్ షాప్స్లో కానీ అంటే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకున్నప్పుడు నూట యాభై రూపాయల నుంచే మొదలవుతుంది. దీన్ని డిజైన్ని మోడల్ని బట్టి కాస్త మూడు వందలు మూడు వందల యాభై వరకు కూడా ఉంటుందన్నమాట. అవి తీసుకొని వచ్చి మనం వెయ్యి రూపాయల వరకు కూడా అమ్మొచ్చు. యాక్చువల్లీ ఇవన్నీ కూడా ఉల్లన్ స్వెటర్స్. వచ్చేది చలికాలం కదా, చాలామంది లేడీస్, పెద్దవాళ్ళు, ఇటువంటిది చిన్న పిల్లలు, వీళ్ళందరికీ కూడా మనం స్వెటర్ అనేది తేవచ్చు అనమాట. తెచ్చి మంచిగా మార్కెట్ చేయొచ్చు. ఎక్కడ పెట్టినా కూడా మంచి ప్రాఫిట్. అంటే మూడు వందల యాభై రూపాయల రేంజ్ది మనం ఇక్కడ వెయ్యి రూపాయలకి తగ్గకుండా అమ్మొచ్చు. వెయ్యి రూపాయలకి తగ్గకుండా అంటే పీస్ మీద ఆరు వందల యాభై రూపాయలు కేవలం. పది అమ్ముకున్న ఆరు వేల ఐదు వందలు అనమాట. మీరు చూస్తుంటారు ఉత్తరాది రాష్ట్రాలు లేకపోతే అటు ఇటు ఈస్ట్ ఇండియా వైపు నుంచి కూడా వీళ్ళంతా వచ్చి ఆ టైంలో సీజన్ వింటర్ సీజన్ మొదలయ్యేటప్పుడు పెట్టుంటారు. ఏది ఈ స్వెటర్లు, మనకి వింటర్ జాకెట్స్ ఇవన్నీ కూడా పెట్టి కరెక్ట్గా ఆ సీజన్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. యాక్చువల్లీ వాళ్ళు సంవత్సరం సంపాదించే డబ్బులు ఇక్కడ నుంచే సంపాదించేస్తారు అనమాట. ఈ బిజినెస్లో ఆల్మోస్ట్ పెద్ద మొత్తంలో ఎర్నింగ్స్ ఉన్నాయి దీంట్లో. ప నేను చెప్పాను కదా, ఒకటి ఆరు వందల యాభై రూపాయలు మిగిలితే పది మంది కొన్నా కూడా ఆరు వేల ఐదు వందల రూపాయలు పర్ డే అనమాట. వింటర్లో కొంటారు, అన్ని రోజులు కొంటారని చెప్పట్లేదు. యాక్చువల్లీ ఈ ఉల్లన్లో మన భారతదేశంలో ప్రొడక్షన్ చూసుకుంటే ఎక్కువ మీకు రాజస్థాన్లోనే ఉందన్నమాట ప్రొడక్షన్. మొత్తం మన భారతదేశ ప్రొడక్షన్లో థర్టీ పర్సెంట్ ఒక రాజస్థాన్ స్టేట్ నుంచే వస్తుందంటే చూసుకోండి. ఈ ఉల్లన్ అనేది ప్రొడక్షన్ కూడా సంవత్సరానికి ఫిఫ్టీన్ మిలియన్ టన్స్ ఈ ఊల్ అనేది ప్రొడక్షన్ అనేది రాజస్థాన్లో ఉంది. కాకపోతే మనకి అది రా ఊల్ అన్నమాట. ఈ స్వెటర్లకి మనకి అంటే ఈ ఊల్ మార్కెట్ చూసుకుంటే మీకు బికానీర్ మండి అంటారు. ఆ బీకానీర్ మండి అనేది అంటే కాస్త ప్రొనౌన్సియేషన్లో డిఫరెంట్ ఉండొచ్చు. బికానీర్ మండి వచ్చి ఈ ఉల్లన్ చాలా పెద్ద మార్కెట్ అన్నమాట. ఈ ఈ ఊల్ మొత్తం కూడా తీసుకొని వచ్చి అక్కడ నుంచి మన దేశంలో వివిధ ప్రాంతాలకి వెళ్తూ ఉంటుంది. కాకపోతే మనం స్వెటర్ తీసుకోవాలంటే మీకు మాత్రం లూధియానా, లూధియానా కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఓకేనా. పంజాబ్, లూధియానా, ఢిల్లీ, ఇక్కడ నుంచి మీరు స్వెటర్ అనేది తీసుకొని రావాల్సి ఉంటుంది. లూధియానాలో అతిపెద్ద మార్కెట్ ఉందన్నమాట. ఏది ఈ ఉల్లన్ స్వెటర్స్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ రకరకాల డిజైన్స్, రకరకాల మెటీరియల్తో చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేది ఇక్కడ అక్కడ ఉంటాయి. నాణ్యతలో మాత్రం లూధియానా కొట్టే చెయ్యలేదు ఈ ఉల్లన్లో, ఈ ఉల్లన్ స్వెటర్స్ తయారీలో. సో చాలా అతిపెద్ద మార్కెట్ ఉంటుంది ఇది. లూధియానా రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్, అక్కడ బస్ స్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్ వరకు దూరంలో ఉంటుందన్నమాట మార్కెట్. మీరు చక్కగా అక్కడ, అంటే మనం డైలీ విజిట్ చేయం కదా అటువంటి దూరం, మనం పెద్ద మొత్తంలో సరుకు ఒక మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు తీసుకొని వచ్చేస్తున్నాము అనుకుంటే, అంటే మూడు లక్షల నుంచి ఐదు లక్షలు ఎందుకు చెప్తున్నానంటే మనకు ఉండే సీజన్ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది అంతే కదా. మీకు ఫిబ్రవరి మొదటి వారం వరకు చలి అనేది ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో, అంతే. శివరాత్రి తర్వాత చలి అనేది ఉండదు, శివరాత్రి వరకు చలి అనేది ఉంటుంది అనమాట చలికాలం. ఇంకా మీకు జనవరి మొత్తం పీక్ స్టేజ్లో ఉంటుంది, డిసెంబర్ జనవరి అంతా విపరీతంగా ఉంటుంది చలి. కనుక ఈ టైంలోనే మనం మొత్తం డబ్బులు సంపాదించేయాలి అనుకున్నప్పుడు ఒక సిటీలో మూడు స్టాల్ అయినా ఏర్పాటు చేయాలి మినిమం. ఒకే ప్రాంతంలో స్టాక్ మొత్తం తీసుకొని వచ్చి పెట్టుకుంటే మనకి లాభం ఉంటుంది. అంతకన్నా మూడు రెట్లు లాభం ఒక్క సిటీ మూడు పాయింట్లు కవర్ చేయాలి, మూడు చోట్ల, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండకూడదు. ఒక పట్టణ ప్రాంతంలో మూడు స్టాల్ పెట్టుకున్నారంటే సరిపోయిందనమాట. ముగ్గురు సేల్స్ పర్సన్ అంటే మూడు చోట్ల ఆరుగురైనా ఉండాలి సేల్స్, జనాలు బాగా వస్తారు కనుక. చక్కగా మీరు ఒక ఐదు లక్షల సరుకు తెచ్చినా కూడా లక్షన్నర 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 మూడు పాయింట్లలో సరుకు పెట్టుకోవాలి. అప్పుడు మీకు పర్ డేనే పదిహేను ఇరవై వేల రూపాయలు ప్రాఫిటే ఉంటుందన్నమాట. అంటే ఇన్వెస్ట్మెంట్ కూడా పెద్దది, గుర్తుపెట్టుకోండి. ఇది సీజనల్ బిజినెస్ కాబట్టి ఒక రోజుకి పదివేలు ఇరవై వేలు అలా సంపాదన ఉంటుంది. తర్వాత చలికాలం అయిపోయిన తర్వాత మీకు స్టాక్ మిగిలితే అది ఇంట్లో పెట్టుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం అమ్ముకోవడమే, అంతకు మించి చేసేది ఏమి ఉండదు, ఓకేనా. అది కూడా ముందు గుర్తుపెట్టుకోండి. కాకపోతే పెద్ద మొత్తంలో ప్రాఫిట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మీరు స్టాక్ తగ్గిపోతూ ఉంటే మళ్ళీ మళ్ళీ తీసుకొని వచ్చి స్టాక్ ఎక్కిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి ప్రాఫిట్ అనేది కవర్ అవుతాయి పెద్ద మొత్తంలో. ఎందుకంటే మొత్తం స్టాక్ అవ్వగొట్టేంత వరకు లాస్ట్ పీస్ వరకు అవ్వదు, ఓకేనా. డిజైన్స్ మొత్తం ఏరేస్తే మళ్ళీ కష్టం కనుక అలా తీసుకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ త్రీ ఫోర్ మంత్స్లో మీరైతే ఈ పెద్ద మొత్తంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మీ పెట్టుబడిని బట్టి పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కూడా ఎర్న్ చేయొచ్చు. పెద్ద పట్టణం వరంగల్, విజయవాడ, గుంటూరు జిల్లా కేంద్రాలు లెక్కేసుకోండి, హైదరాబాద్.